దేవుడు వరం ఇచ్చినా పూజారి కరుణించని చందంగా మారింది మెడిసిన్ బిల్లులపై జీఎస్టీ పరిస్థితి. కేంద్రం ప్రజలపై ఆర్థిక భారం తగ్గించే ప్రయత్నం చేస్తుంటే మెడికల్ ఏజెన్సీలు మాత్రం లాభార్జనే ధ్యేయంగా పెట్టుకున్నాయి. మరోవైపు Telangana లో మందులపై మెడికల్ షాపులు జీఎస్టీ వసూలు చేస్తున్నా పట్టించుకోవడం లేదని వినియోగదారులు ఆరోపిస్తున్నారు.
జీఎస్టీలో కేంద్రం అనేక మార్పులు చేసింది. సంస్కరణలో భాగంగా మందులపై జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ముప్పై మూడు రకాల మందులపై జీఎస్టీని పన్నెండు శాతం నుంచి సున్నాకు తగ్గించింది. క్యాన్సర్, అరుదైన వ్యాధులు, ఇతర తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధుల చికిత్సకు ఉపయోగించే మందులపై ఐదు శాతం ఉన్న జీఎస్టీని పూర్తిగా ఎత్తేసింది. ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కొంత ఉపశమనం కలుగుతుంది. మందులపై జీఎస్టీ తగ్గించడం వల్ల చికిత్స భారం తగ్గుతుందని అంతా భావించినా నిరాశ ఎదురవుతోంది. ఎందుకంటే Telangana లోని మెడికల్ రిటైల్ ఏజెన్సీలు, మందుల షాపులు పాత జీఎస్టీ ప్రకారమే వినియోగదారుల నుంచి బిల్లులు వసూలు చేస్తున్నాయి. ఈ విషయంపై నిత్యం జీఎస్టీ అధికారులకు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. కొన్ని మందులపై జీరో ట్యాక్స్ ఉన్నా ఐదు పర్సెంట్ జీఎస్టీ వసూలు చేస్తున్నారని వినియోగదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Telangana వ్యాప్తంగా ఉన్న అన్ని మెడికల్ షాపుల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. మరోవైపు ఆసుపత్రుల్లో అత్యవసర సమయాల్లో వాడే మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్, డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు, టెస్ట్ స్ట్రిప్లపై ఉన్న పన్నెండు శాతం జీఎస్టీని కేంద్రం ఐదు శాతానికి తగ్గించింది. అయితే ఆసుపత్రుల్లో నిత్యం వినియోగించే ఈ వస్తువులపై జీఎస్టీ భారం తగ్గినప్పటికీ ఆ ఊరట రోగులకు లభించడం లేదు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఒకరోజు ఐసీయూలో ఉంటే సగటున ముప్పై నుంచి యాభై వేల వరకు వసూలు చేస్తున్నారు. ప్రస్తుతం మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్పై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీ భారాన్ని ఐదు శాతానికి తగ్గించారు. ఆ మేరకు ఐసీయూలో ఉన్న రోగిపై బిల్లు భారం కూడా తగ్గాలి. కానీ ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు మాత్రం పైసా తగ్గించడం లేదు. జీఎస్టీపై ప్రభుత్వాలు అవగాహన కల్పించాలి. కానీ అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. మరోవైపు జీఎస్టీ అధికారులు, కమర్షియల్ ట్యాక్స్ అధికారులతో మెడికల్ ఏజెన్సీలు, వ్యాపారులు కుమ్మక్కయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో వినియోగదారులు నష్టపోతున్నారు. ఇప్పటికైనా కేంద్రం తొలగించిన వస్తువులపై జీఎస్టీ వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని సామాన్య ప్రజలు కోరుతున్నారు.